Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు మరి ఆయన ఆయన శిష్యులను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ప్రార్థన చేస్తే ఈ యొక్క పదకొండవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆయన యొక్క చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన నేర్పమని ఆయనను అడిగెను. అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి నీ నామమున పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక. మరి పరలోక ప్రార్థన ఇక్కడ మరి శిష్యులకు బోధిస్తూ ఉంటున్నాడు, నేర్పిస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ మరి ఇంకా మనం గమనించినట్లయితే తొమ్మిదవ వచనంలో నుంచి మనం గమనించినట్లయితే, అడుగు ప్రతివానికి ఇవ్వబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని మీతో చెప్పుచున్నాను. మరి ఎవరైతే ఆయన అడుగుతారో అటువంటి వారికి అడుగు ప్రతివానికి ఇవ్వబడుతూ ఉంటుంది, మరి వెదకువానికి దొరుకుతూ ఉంటుంది, తట్టువానికి తీయబడును అన్నటువంటి సత్యాలను ప్రభువైన యేసుక్రీస్తు అక్కడ మరి బోధిస్తూ ఉంటున్నాడు. Ask ask kingdom of God. ఆయన మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మనం వెతికినప్పుడు మనకు ఏమైతే అవసరతగా ఉంటున్నదో ఏమైతే కొదువుగా ఉంటుందో సమస్తాన్ని ఆయన మరి దయచేయగలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మొదట ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. అప్పుడు అవన్నీ కూడా ఏమైతే అవసరముగా ఉంటున్నదో ప్రతిదీ ఆయనకి తెలిసే ఉంటున్నది. ఆయనకి మరుగైనది ఏదీ లేదు. హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు, హృదయాంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు, ఆయన మరి మన అక్కరను సంధించి తీర్చేటువంటి దేవుడు. ఎందుకనగా ఆయన ప్రేమించినటువంటి బిడ్డలను అనాథలుగా వదలడు. మరి ఇక్కడ మనం గమనించినట్టు పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి ఎవరైతే విశ్వాసముతో నమ్మకముతో అడుగుతారో అటువంటి వారికి అందరికి కూడా మరి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా ఖరాఖండిగా చెప్తూ ఉంటున్నాడు. ఇక్కడ ఎంతో నిశ్చయముగా అనుగ్రహించిన నేను మరి శిష్యులు ఆయన అడుగుతూ ఉంటున్నాడు. యోహాను మరి నీళ్ళలో బాప్తిస్మం ఇస్తున్నప్పుడు మరి అనేక విషయాలు ఈ యోహాను ఏ రీతిగా అయితే ప్రకటించాడో అదే రీతిగా మాకు కూడా మరి ప్రార్థన నేర్పించమని అడిగినప్పుడు మూడవ వచనంలో మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము, మేము మాకిచ్చి ఉన్న ప్రతి వారిని క్షమించుచున్నాము కనుక మా పాపములను క్షమించుము, మమ్మల్ని శోధనలేక తేకము అని పలుకుడని వారితో చెప్పెను. మరి పరలోక ప్రార్థన, ప్రభు ప్రార్థన వారికి నేర్పిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన్ను ఏ రీతిగా మనం అడుగుతూ ఉంటున్నాం? మన శరీరేచ్ఛల నిమిత్తం నిమిత్తము భోగేచ్ఛల నిమిత్తము మనం అడుగుతుంటున్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మన ప్రార్థనకు వెంటనే జవాబు ఉండదు. ఎందుకనగా మన అడిగేటువంటిది దేవునికి మరి ఇష్టం కాకుండా ఉండవచ్చు. మనం అడిగేటువంటిది దేవునికి ఇష్టము. ఎందుకనగా అడగక మునిపే మన అక్కరలను గుర్తెరిగినటువంటి దేవుడు మనకి ఏమైతే కొదువుగా ఉంటున్నదో, మనకి ఏమైతే అక్కర కలిగి ఉంటున్నామో ఆయనకి తెలిసే ఉంటున్నది. సనుగక గొనగక ఆయనకి మరి మనం ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. అందుకే మలాకి గ్రంథంలో మనం గమనించినట్లయితే ఆయన మరి పరలోక సంబంధమైనటువంటి దీవెనలు సమృద్ధిగా కుమ్మరిస్తానన్నాడు, పట్టజాలనంత దీవెనలు కుమ్మరిస్తానంటున్నాడు. మనం ప్రార్థన మనం ప్రార్థనలో మరి నమ్మకత్వం ఉండాలి, మన ప్రార్థనలో బలం ఉండాలి, మన ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో మనం ప్రార్థించినప్పుడు మరి ఆ ప్రార్థనకు జవాబు దేవుడు దయచేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చిన గాక. ఆమేన్.